Guys, welcome back to our channel. ఈరోజు అయితే మనం ఇక మొహరం పండుగ సందర్భంగా మనం అయితే అన్నదాన కార్యక్రమానికి కూరగాయల కోసం అయితే రావడం జరిగింది. ఇక ఫ్రెష్ తీసుకెళ్తున్నాం, తోటకాడికి వచ్చినాం. వీళ్ళైతే ఎవరు లేరు, డైరెక్ట్ సంచి నింపుకొని జాలేకుండా ఒకటే. ఇక మీకైతే వీడియో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అయితే ఒకసారి స్కిప్ చేయకుండా మంచిగా చూడండి. చూసుకోవచ్చు సొరకాయలు ఎంత పెద్దగా ఉన్నాయో, ఇవి లేత ఉన్నాయా ముదిరినాయా అని ఎట్లా తెలుసుకోవాలంటే ఒక ఇట్లా ఇట్లా గోరుతో ఇచ్చాలి. ఇట్లా లోపలికి పోయిందంటే ఓకే మంచిగా ఉన్నట్టు అన్నట్టు ఇది సొరకాయ. ఇంకా చాలా ఉన్నాయి, ఇక మనం మొత్తం కోసుకొని అయితే ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం, ఇక లేట్ చేయకుండా. ఇక మనోడైతే అక్కడ కోస్తాడు, టక్క టక్క కోస్తాడు, సంచి తెస్తాడు. ఇక మనం ఇక మనోళ్ళు అయితే అటు పోయింది, ఇంకా అటు సైడ్ పోయి అక్కడ ఇంకా సొరకాయలు అయితే కోస్తాడు. ఇక మనం ముందట వంకాయలు కోసుకుని ఉన్నాయి, ఇంకా చాలా వర్క్ అవుతున్నది. ఇక తొందర తొందర వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇక ఇక చోట అయితే కోసిండు, అరకిలు అయితే కోసిండు. ఇక మనోళ్ళు చూడు టక్క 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 కోస్తూనే ఉన్నారు. ఇక మన శేఖర్ అయితే దుమ్ము దులుపుతాడు డైరెక్ట్ తోటను. ఏ పాటికి కోసినావు?
ఇలా
కిలో కోసినావా? ఇలా మొత్తం దుమ్ము దుమారమే సాంబార్లు పో, వంకాయ సాంబార్లు.
ఎయ్యిరా నువ్వు
అగో ఇట్లా ముదిరిన వంకాయలు కూడా ఉన్నాయి.
ఇటు ఈగుర్రా సర్రా ఈ సంచి దాటరా బుడ్డ ఏసోంటి కోసుర్రా బుడ్డ ఏమో బక్క చిన్న చిన్న కోయకుర్రు పిందెలు కోయరాదు.
మనోళ్ళు అయితే తొందర తొందర ఇక ఎందుకంటే టైం లేదు కాబట్టి టక టక పోస్తున్నారు. ఇక మనోళ్ళు అయితే సంచి ఆల్మోస్ట్ సంచి అయితే సగం నింపినట్టే. ఇక సొరకాయలు అయితే అక్కడ కోసి పెట్టిండ్రు, ఒక ఏడెనిమిది అయితే సొరకాయలు కోసిండ్రు. ఇక మొత్తం మీద ఇక మనోళ్ళు చూసుకోవచ్చు ఇట్లా యుద్ధం స్టార్ట్ చేసిందంటే ఇక వేరే స్టార్ట్ చేసిండ్రు.
గింతలు చదువుతాను
కొయ్యి కొయ్యి
ఈ వనం మాదే అని పెట్టవు.
రాదు ఒకసారి తిరగవా నువ్వు కొద్ది ఇజ్జత్ పోతుంది.
పుచ్చిపోయింది,
పుత్తులకు వచ్చినదా పోయి దాటుడేనా మన సంచిటి గుర్రా
కలర్ వేసిపోయినాయి కొంచెం.
కొంచెం మంచిగా కొయ్యి. వాళ్ళు తెచ్చుకో, టకా టకా కొయ్యాలి.
అయిందా? ఏదేరా బయటికి అప్పుడు.
ఇక తీయవా రాదు. ఎట్లా ఎత్తుకున్నాను సంచి?
ఇక మా ఊరు సంచెత్తుకున్నాడట, ప్రత్యేకంగా తీయమని చెప్పింది. ఇటు ఆడ చూడు ఒకసారి. ఓకేనా? మామూలుగా అయితే ఒక లైక్ చేయండి, పాపం మా కోసం ఒక సంచి అయితే మోస్తాడు. ఇక మా శేఖర్ అయితే ఇక మొత్తం సొరకాయల మీద పడ్డాడు. ఆయనకు వంకాయలు వద్దాట, సొరకాయలు సొరకాయలు అంటాడు.
లేండి బాబు, మన కాయలు ఇవన్నీ కూరగాయలు మార్కెట్కి గుంట పోవాలి.
ఏ పాడికి వచ్చింది మొత్తం?
పదిహేను కిలోలు
పదిహేను కేజీ.
పదిహేను కేజీ వంకాయ.
ఎత్తుకో, మీరే బండి మీద పెట్టుకో.
చూడండి ఒకసారి.
ఇగో
సొరకాయలు వంకాయలు. ఇక ఓకే దోస్తులు మరి ఓకే దోస్తులు మరి ఆ వీడియో నచ్చినైతే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి.
దోస్త్, హాయ్ ఫ్రెండ్స్.
అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మావాడు అలిగిపోతున్నాడు, మావాడు అలిగిపోతాడు,
ఇక ఇంకా మా వాడు అలిగిపోతాడట. ఓకే మరి బాయ్ దోస్తులు.
మావాడు ముల్లెత్తుకుంటాడు. ఇది వెళ్ళిపోతున్నాం మనం మార్కెట్కి పోతాను.
డైరెక్ట్ ఎయ్యి బాహుబలి.